మన ఆత్మల మీద ఎన్నెన్ని పేరుకపోయి ఉన్నాయి వాళ్ళకి కనిపిస్తున్నాయి, మనకు కనిపిస్తలేదు, వాళ్ళకి కనిపిస్తున్నాయి. మన ఆత్మ ఎలా ఉంది, ఉంది మంచిగా ఉంది, దానిపై బోర్లించి ఉన్నాయి కదా ఇవన్నీ, దీన్ని ఎలా వీళ్ళు దాటగలరు అని ఆశ్చర్యపోతున్నాడు కృష్ణుడు కూడా. ఎలా దీన్ని ఇది చేసుకోవాలి? ఇలా సత్సాంగత్యాలు, మంచి వాళ్ళ సాన్నిధ్యము, గ్రంథపారాయణాలు, ధ్యానము, వార్షికోత్సవ కార్యక్రమాలు ఎక్కడ ఉంటే అక్కడ అటెండ్ కావాలి. ఈ జన్మలనే దొరుకుతుంది, మళ్ళీ జన్మల తర్వాత అది మరు జన్మ నువ్వు పక్క పెట్టు. ముందు ఈ జన్మలో మనం సంపాదించుకోవాలి, ఈ జన్మలో మనం తరించాలి. బయట ఈ కుటుంబం పక్క పెట్టేయాలి. నేను వెళ్తున్నా, నాకు ఈ టైం దొరికింది ఇవాళ, రేపు దొరుకుతుందో లేదో తెలియదు. ఎట్లా అనుకుంటావు దొరుకుతుందా? టైం దొరుకుతుందని ఎట్లా యోచిస్తావు? ఎవరు వెళ్తే వాళ్ళు అక్కడ వెళ్ళిపోవాలి. దొరికింది ఆడ అంతా ఆడ పెట్టింది బాబా ఉన్నది కార్యక్రమం, మనం వెళ్ళాలి. మనిషి మనం పెట్టాలి, వాళ్ళు పెట్టినప్పుడు మనం అటెండ్ కావాలి, మనం ఫలం పొందాలి. వెళ్ళి ఈ జన్మలో మనం సంపాదించుకోవాలి. మీరాబాయి కావాలి. అదే అందుకనే బాబా అంటారు, కృష్ణుడు కూడా అదే అంటున్నాడు. దాన్ని మనం తొలగించుకోవాలి మెల్లమెల్లగా. ఓ అర్జున, సత్వగుణం బలం కలిగి ఉండినప్పుడు రజోగుణం తమో గుణములను అనగద్రొక్కి ప్రవర్తించును. అట్లే రజోగుణం సత్వగుణం తమో గుణములను సత్వగుణం రజోగుణం అనగదొక్కి ఉంచుతుంది ఒక్కటికొకటి. ఇప్పుడు సత్వగుణం ఉంది, సత్వగుణం దేన్ని దొక్కేస్తుంది? రజోగుణం దొక్కేస్తుంది. ఇంకొకటి ఇంకా ఉంది కదా. ఇప్పుడు సత్వగుణం ముందున్నది, రజోగుణం వెనుక ఉన్నది. ఏం చేస్తుంది? అది లాగుతుంది, తొక్కిస్తుంది. నువ్వు పోకు, ముందరికి పోకు, ఇది పోతే మళ్ళీ నన్ను ఎట్లా ఇది చేస్తుంది, మళ్ళీ నేను ఉంటాను అయిపోతుంది కదా. ఇప్పుడు చూడేది సత్వగుణం ముందుకు పోతాను చూస్తున్నది, రజోగుణం వెనక్కి ఎక్కిస్తుంది, తొక్కి వెళ్ళకు పట్టేస్తుంది. అవి బంధిస్తున్నాయి కుటుంబ బాధ్యతలు, వెళ్ళకు వీళ్ళు ఉన్నాయి కదా, ఇవి అయిపోయాయి. మనం ఏం చేస్తాం? అక్కడ ఆగద్దు. ఈ అనుకోని రజోగుణము ఒకవేళ ఏదైనా తమో గుణం ఇంకా అన్నదొక్కేస్తున్నది, ఇంకొక స్టెప్ వేసేస్తున్నది, ఇంకా కిందికి అన్నదొక్కేస్తుంది, మొత్తం దొక్కేస్తుంది. రజోగుణం కొద్దిగా దొక్కేస్తే తమో గుణం మొత్తం కింద పడేస్తుంది, నిద్రలోకి వెళ్ళిపోతుంది. అందుకని శుభకార్యాలు కానీ సత్సంగాలు కానీ ఏ కార్యక్రమాల్లో హుషారై ఉండాలి. మన ఇంట్లో పనులు మళ్ళీ వేసుకోవాలి, అవి రావు మనతో. ఆ ఒక్క రోజులో మనం సంపాదించుకోవాలి. ఇది ఉన్నది అసలు కథ. ఆ ఫలం బాగున్నది మహిమ. త్రిగుణములందు జీవుని యందు అధికంగా ఉండునో అవి తక్కిన వారిని అనగదొరికి వేయును. సాధకుడు మొదట సత్వగుణములను బాగా అభ్యసించి దానిచే రజోగుణములను తొక్కివేసి ఆ పిదప సత్వగుణము కూడా దాటి తర్వాత నిర్గుణ పరమాత్మ స్థానమును చేరవలెను. ఇక్కడ ఏమంటున్నాడు? ఆగిపోకు, అక్కడ సత్వగుణంలోకి వచ్చినాం. ఇప్పుడు మనం ఈ కార్యాలకు అటెండ్ అవుతున్నాం, కానీ ఇక్కడనే ఆగిపోకు, ఇంకా కొద్దిగా వెళ్ళు, ఇంకా కొద్దిగా కార్యాలకు వెళ్ళు. ఇక్కడనే గింతే వింటున్నాను అనుకోకు, వెళ్ళు కార్యాలకు, దీన్నే ఇంకా ముందుకెళ్ళు, ఇంకా కార్యాలు విని ఇంకా ఆ నిర్గుణ పరమాత్మను చేరుకో. దాటేసి వీటిలను దాటేసి కుటుంబ ఈ సంసార దుఃఖం దాటేసి వీటి కోసం దాటు, నీకోసం నువ్వు దాట. ఆ పరమాత్మను చేరుకోవాలంటే గుణము జీవుని యందు అధికంగా ఉన్నదో తెలుసుకున్నటకు సింబల్స్, గుర్తులను ఇక్కడ చెప్తున్నాడు. మూడు గుర్తులు ఇచ్చిండు, మూడు గుణాలకి. ఇక్కడ ఏ గుణంలో ఎలా ఉంటాయి. ఇప్పుడు ఈ శరీరములందు ఇంద్రియ ద్వారములన్నిటి యందు ప్రకాశ రూపమగు జ్ఞానం కలుగుచున్నదో అప్పుడు సత్వగుణం బాగా వృద్ధి చెందుతున్నదని తెలుసుకోవాలి. ఒక్కొక్క గుణం అధికంగా ఉన్నప్పుడు జీవుడు కర్మలను దానికి అనుగుణంగానే ఉండును. అతడు భుజించు ఆహారము, మాట్లాడు పద్ధతి, నడక సమస్తం ఆ గుణములను అనుసరించి ఉండును. నువ్వు ఎటువంటి ఆహారం తింటున్నావో అటువంటి కర్మలే చేస్తావు, అటువంటి ఆలోచనలే వస్తాయి. నువ్వు నిజాయితీగా సంపాదించిన డబ్బుతోటి నువ్వు ఆహారం తయారు చేసి తిన్నావు అనుకో, మంచి ఆలోచనలే వస్తాయి. దీంట్లో కూడా ఉన్నది కొద్దిగా వేరే కథ ఉంది కానీ టైం ఉంటుంది. అదే వేరేళ్ళు ఎవరైనా ఇప్పుడు అంటే చెడు వేరే ఆలోచనలు వేరే తింటుండే కదా, అస్సలు లేదు. ఇక్కడ కూడా అదే చెప్తున్నాను. సత్వగుణంగా ప్రకాశవంతంగా అంటే జ్ఞానవంతంగా ఉండును. ఎలాగంటే ఒక ఫలం పండినప్పుడు దానిని ఎక్కడ కొరికినా తీపిగానే ఉండదు కదా, ఎట్లా తెలుసుకుంటావు? సత్వగుణము వీళ్ళందరూ అంతఃకరణ శుద్ధి అయిందని ఎలా తెలుస్తుంది? మరి దానిలో భక్తి ఉందని ఎలా తెలుస్తుంది? భక్తి పరిపక్వమైంది అని ఎట్లా తెలుస్తుంది అంటే ఇక్కడ ఒక పండు ఉదాహరణ చెప్తున్నాను. మామిడి పండు పండు కాకముందు పుల్లగా ఉంటుంది, అది పరిపక్వత కాలేదు అన్నట్టు, అంతఃకరణ శుద్ధి కాలేదు, పులుపు ఉండదు. ఆ పులుపు ఉన్నప్పుడు తినలేము, పుల్లగా ఎంత పుల్లగా ఉన్నదా పైసా విడవడు, ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ డబ్బులు మాత్రం విడవడు. కార్యములందు నిషిద్ధం, కార్యాలు మంచి కార్యం చేయడు, నిషిద్ధం చేయడు. కర్మములను ప్రారంభించడం మన మనశ్శాంతి లేకుండుట, ఆశలతోటి ఉండి కర్మ చేస్తూ ఉంటాడు. మనశ్శాంతి ఉండదు. బాగా పనులు చేస్తే బిజినెస్లా అది మనశ్శాంతి ఉంటుందా? ఉంటుందా? అది దైవకార్యంలో లేడు కదా. భోగా అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి, మనశ్శాంతి. గుణం అభివృద్ధి చెందినప్పుడు మనుషుడు లేనిపోని కర్మలను వ్యవహారాలను పైన వేసుకొని శాంతికి దూరం అవుతాడు. లేనిపోని వేసుకుంటాడు, కర్మలను వేసుకొని అట్లుంటాడు. రాజసంగా టీవీగా ఉంటాడు. నేను అధికారిని, లేకపోతే నేను ధనవంతుని, నేను శ్రీమంతుని, నేను మంచిగా ఉన్నా, నేను అందంగా ఉన్నా, నన్ను చూడండి, నా డ్రెస్సును చూడండి అంటే రాజసికంగా అంటే ఆడంబరంగా తనని ఎలా ప్రకటించాలి అంటే తన ప్రతి పనిలో వ్యక్తం చేస్తూ ఉంటాడు. దాంట్లోనే వాడి దగ్గర పడిపోతుంది. ఇది ఇక్కడ అదే. వాడు తినే ఆహారంలో కూడా రాజంగానే ఉండును. రజోగుణం వాళ్ళు వాడు తినే ఆహారం కూడా అలాగే ఉంటుందట. ఇప్పుడు మనము సాత్విక గుణం వల్ల ఒక పప్పు కూరతో సరిపెట్టుకుంటారు, కానీ రజోగుణం వల్ల అలా కాదట. వాడికి ఒక కూర కాదు. ఇక్కడ అదే చెప్తున్నాను. వారి వారి ఆచరణ, వారి వారి ఆచరణ బట్టి తూకం వేయండి. వాళ్ళ అంతస్తును, వాళ్ళ జీవిత చరిత్రలను, వాళ్ళు ఎటువంటి వారు, ఇక్కడ అదే వాళ్ళు ఎటువంటి వారు, రజోగుణం వల్ల, తమోగుణం వల్ల, సాత్విక గుణం వల్ల. నువ్వేది ఎన్నుకుంటావో ఆ తూకం లేసి వాళ్ళను, నువ్వు సత్వగుణంలో ఉంటే సత్వగుణం వాళ్ళనే తీసుకో. నువ్వు సత్వగుణం వాళ్ళ తూకంలో ఉండి తామస గుణం వాళ్ళని తీసుకుంటే నీ పరిస్థితి ఏం కావాలి? ఉల్టా అయిపోతుంది కదా. తూకం వేసుకో చూడు అంటున్నాడు ఇక్కడ. తూకం వేసుకో, నువ్వెన్నున్నావు, నీకు కావాల్సిందేంటి అదే స్వీకరించు, వేరే దానికి వెళ్ళకు, కష్టాల పాలైపో, కర్మలు భోగించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇదే సత్వగుణం అధికంగా ఉన్నప్పుడు జీవుడు ఎట్లా ఉంటాడు? అతని సమస్త ఇంద్రియములు జ్ఞానంతో నిండిపోతాయి. గుణంలో ఉన్న వాళ్ళది వాళ్ళు జ్ఞానంతో వాళ్ళు ఏ చెప్పినా మంచి మాటలే చెప్తారు. వాళ్ళు ఏ చెప్పినా మంచిగానే, చెడు చెప్పారు. ఇంకోళ్ళ మీద వేరే ఈ మాటలు చెప్పారు. మంచి గుణం వాళ్ళు, సాత్విక గుణం. సాత్వికత వెల్లివిరిసియే ఉండును. పువ్వు ఎట్లా పరిమళించి ఉంటుందో పరిమళంతో అలా సత్వగుణం వాళ్ళు అలా ఉంటారు. ఇప్పుడు బాబా పరిమళం ఎక్కడ ఉన్నా జ్ఞాన పరిమళాలు ప్రసరిస్తూనే ఉంటుండే. విశుద్ధ సాత్వికం బాబాది అంటే మూడు గుణాలను దాటి వెళ్ళిపోయింది విశుద్ధ సాత్వికం.
ఇక రజోగుణం ఉన్నప్పుడు జీవుడు ఎట్లా ఉంటాడు అంటే, రజోగుణం ఉన్న మనిషి లోభత్వము క్లియర్గా చెప్పేస్తున్నాడు. తూకం వేసుకోండి ఇక. ఏదైతే ఉంది మీ చరిత్ర, జీవుని చరిత్ర, తల్లిదండ్రులు. అందుకని ఏదైనా ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులకు చూస్తారు, వాళ్ళ ఇల్లు బేసిక్ చూస్తారు, తల్లిదండ్రులు ఎటువంటి వాళ్ళ చరిత్ర చూస్తారు. అదే అంటారు తల్లిదండ్రుల చరిత్ర, వాళ్ళ అంతస్తు, అంతస్తు కూడా ఎంచుతారు కదా కొద్దిగా, పిల్లలు ఎంత ఏమున్నది, ఎట్లా ఉన్నది, వాళ్ళ జీవిత చరిత్ర, ఇదంతా తూకం వేసుకోమంటున్నారు. క్లియర్గా చెప్పేస్తున్నాడు చూడు ఇక్కడ. నిజమే, పెద్దవాళ్ళు చెప్పేది కరెక్టే, బేసిక్ నుండి చూస్తారు వాళ్ళు. పిల్లలు ఇచ్చేటప్పుడు బేసిక్ నుండి చూస్తుంటారు. ముందు వాళ్ళ ఇద్దరు ముగ్గురు తరాల వాళ్ళు చూస్తున్నారు. ఇప్పటి వాళ్ళకి తెలియదు, కానీ ముందు వాళ్ళకి తెలుసు. వారి ఆచరణ కొలత సాధనము కాబట్టి ప్రతి వారు తమ తమ దైవిక ఆచరణను పరీక్షించుకొనుచు ఏ గుణము అభివృద్ధి అయినచో బాగా కనిపెట్టి సాధనాతిశయించే తమస్సు నుండి రజస్సునకు, రజస్సు నుండి సత్వమునకు, సత్వం నుండి విశుద్ధ సత్వమునకు స్థితికి మారుటకై ప్రయత్నించవలెను. సత్వగుణమునకి ఇక్కడ విభీషణుడిని చూపిస్తున్నాడు. విభీషణుడు సత్వగుణం అంటే ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుండే, ఆనందంగా ఉంటుండే. ఆయన ఎవరి మాటలు చెప్పుడు మాటలు వినకపోతుండే. రావణుని మందలించింది, నీకు తగదు. రాముడు అలా ఇచ్చేసేది, సీతను తీసుకొచ్చినావు అది కరెక్ట్ కాదు అని చెప్పినా కూడా వినలేదు రాముడు. నువ్వు నాకు తమ్ముడివి, నువ్వెలా చెప్తావు నాకు, నేను అన్నాను. దీనికి అన్న తమ్ముడు నీది చెప్పడానికి.
स्वतःच्या वचनावर राहिलो नाही आणि गडबड होऊन गेली सगळी धर्माधर्माचे अनेक मार्ग, अनेक पंथ. बघा, हा माणूस आहे. आपला जन्म कोणी आता जाती झाल्या, जाती सर्वाला मायबापापासून सगळी उत्पत्ती, पशुपक्षापासून जोड्यापासून सगळी उत्पत्ती आहे. मग त्याच्यामध्ये विटाळाचा देह विटाळी जन्मला, शुद्ध कैसा झाला सांग मज. या विटाळाच्या बाऱ्या तुकाराम म्हणलेला आहे, मातेचा विटाळा पित्याचा विटाळा मध्ये ज्योत एक निर्मळ. हे संतांना या ज्योतीला पाहिले आणि मला मी माझ्यामध्ये जो भगवंत आहे जळी चळी काष्टी पाषाणे भरून उरला. आणि या काळामध्ये, कृष्णाच्या काळात कृष्णदेव होता, तुकाराम बाबामध्ये देव होता, आणि आता या फुलाजी बाबामध्ये देव आहे. तुम्ही खालीच हे पक्का ठरलं. आता तरी काढून टाकाय, आता तरी पुढे हाच उपदेश, नका करू नाश वृक्षाचा, लक्षात ठेवा. देव देव म्हणत बसू नका. माता पिता यामध्ये आहे. माता पिता गुरु बंधू तोच कृपा सिंधू पांडुरंग. इथून आपलं बूड चुकलं, इथून बूड चुकलं आपलं. समजा एक नावशी ग्रंथ आहे, 4 युगाचा आहे, कोणी आणला असेल नाही तर अजून आहे, 4 युगाचा आहे. 4 युगापासून पुरं काही जमान्यापासून तृतीय, दोपार, कलियुग, सतयुग या 4 युगापर्यंत हे ध्यानच ऋषीमुनींना करत आले आणि तेच मला आज भेटलेलं आहे. आणि याच्यामध्ये आत्मा आत्ता नसल्यामुळं आता आदिनाथ गुरु आपण म्हणतो. आदिनाथ गुरु म्हणजे आत्मा, हे शरीराचा गुरु नाही. आदिनाथ गुरु म्हणजे आत्मा. शंकर पार्वती आगम निगम पुस्तक आहे, त्यामध्ये आहे. पार्वतीनं पुसलं, तुम्हाला देव सगळं मानतात, तुम्ही कुणाचं ध्यान करता? पार्वती म्हणे सदाशिवाचं ध्यान करतो. म्हणजे आम्ही.